శీర్షిక: మొక్కలకే మాటలొస్తాయి. రచన: ఘాలి లలిత ప్రవల్లిక. చదువుతున్నది ప్రియదర్శిని. కొండ దిగువన స్కూల్ బస్ వచ్చి ఆగగానే పిల్లలందరూ బిలబిలా దిగారు. అందరినీ లైన్లో నించోపెట్టి టీచర్లు, అందరూ కలిసే ఉండాలి, విడివిడిగా ఎక్కడికి వెళ్ళొద్దు అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అందరూ అక్కడే జలపాతాల దగ్గర స్నానం చేసి ఆ పక్కనే ఉన్న శివలింగాలని దర్శనం చేసుకున్నారు. ఒక శివలింగం కింద నుంచి నీరు పారుతూ ఉంటే అది ఎక్కడి నుంచి వచ్చిందోనని ఆశ్చర్యపోయారు. అక్కడున్న వాటిని సందర్శించుకుని భోజనాలు చేయటానికని బస్సాపిన చెట్ల కిందకొచ్చారు. స్కూల్ బస్ వెనకాలే చిన్న వ్యాన్లో వంటవాళ్లు కూడా వారి ఎక్విప్మెంట్తో వచ్చి పిల్లలు స్నానం చేసి వచ్చే లోపల టిఫిన్లు చేసిపెట్టారు. పిల్లలంతా అక్కడున్న ప్రదేశాలు చూసి వచ్చే లోపల వంట కూడా చేసి ఉంచారు. పిల్లలందరూ భోజనానికి రాగానే టీచర్లు వాళ్ళందరినీ లెక్కపెట్టారు. ఒకళ్ళు మిస్సింగ్. అంతే, నవ్వుతూ ఉండాల్సిన వారి ముఖం ఆందోళనతో నిండిపోయింది. టీచర్లందరూ కంగారుగా అటూ ఇటూ తిరుగుతున్నారు. తోటి విద్యార్థులను రకరకాల ప్రశ్నలతో వేధిస్తున్నారు. దీనికంతటికీ కారణం రవి అనే విద్యార్థి కనబడకపోవటం. అందర్నీ గ్రూపులు చేసి పంపించారు. ప్రతి గ్రూప్ని ఫాలో అవుతూ ఒక టీచర్ కూడా ఉన్నారు. అయినా రవి మిస్ అయ్యాడు. వాళ్ల పేరెంట్స్కి ఏం సమాధానం చెప్పాలి? వాళ్ళు పంపించమని అంటుంటే అతని ఫ్రెండ్స్ గొడవ చేయటంతో ఎన్నో జాగ్రత్తలు చెప్పి శాంతి టీచర్కు అప్పచెప్పారు. ఆ శాంతి టీచర్ కంగారెక్కువైపోయి, రవి తల్లిదండ్రులకు నా ముఖం ఎలా చూపను అంటూ మదనపడిపోయింది. పిల్లల్ని పంపించి వెతికించాలన్న భయమే. శాంతి మనసులో, బహుశా దారి తప్పి అడవిలోకి వెళ్ళిపోయాడేమో, ఎలా వెతకాలి అని అనుకుంది. ఇంతలో పీటీ సార్, మేడం, ఈ దగ్గర్లోనే కోయగూడెముంది, ఆ గిరిజనుల సహాయం తీసుకుందాం అని అన్నాడు. సరేనని పీటీ సార్తో కలిసి కోయగూడెంకి వెళ్ళింది శాంతి. వారికి డబ్బు ఆశ చూపించి అడవిలోకి రవిని వెతకటానికి పంపించారు. రవి పిల్లలతో కలిసి మొక్కలు చూస్తూ ఉన్నాడు. ఓ అందమైన తుమ్మెద ఓ మొక్కపై వాలింది. రవి ఇంతవరకు అలాంటి అందమైన రెక్కలున్న తుమ్మెదను చూడలేదు. అందుకే దాన్ని పట్టుకోబోయాడు. అది కొంచెం ముందుకు వెళ్లి వాలింది.
కొంచెం ముందుకు వెళ్లి పట్టుకోబోయాడు. అది మళ్లీ ఎగిరింది. దాన్ని పట్టుకునే ప్రయత్నంలో అలానే ముందుకు వెళ్ళిపోయాడు రవి. అది ఎటో దూరంగా ఎగిరిపోయింది. రవి దారి తప్పిపోయాడు. మిత్రుల కోసం తెగ తిరిగాడు. ఎవ్వరూ కనిపించలేదు. భయం వేసింది. కడుపులో ఆకలి. ఏం దిక్కుతోచలేదు. అక్కడ ఒక పెద్ద చెట్టు కనబడేసరికి దాని కింద కూర్చొని ఏడవటం మొదలుపెట్టాడు. చాలాసేపు ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయాడు. రవి పడిపోగానే ఒక తీయనైన పిలుపు, రవి లే, ఎందుకేడుస్తున్నావ్? ఆ పిలుపుకు లేచి చుట్టూ చూశాడు రవి. ఎవరూ కనిపించలేదు. మళ్ళీ రవి అని తనను ఎవరో పిలిచినట్టు అనిపించింది. లేచి చెట్టు చుట్టూ చూసి చెట్టుపైన కూడా చూశాడు. ఎవరూ కనిపించలేదు. అంతే, ఇంక రవిలో భయం మొదలైంది. అడవిలో ఒంటరిగా ఉంటే క్రూరమృగాలు తింటాయని, దయ్యాలు వెంటపడతాయని కథల్లో చదివాడు. దయ్యాలేమో అన్న అనుమానం అతన్ని భయకంపితుణ్ణి చేసింది. అంతలో మళ్ళీ, ఎందుకు భయపడుతున్నావు? నేను దయ్యాన్ని కాదు అంటూ వినిపించింది. రవి ధైర్యాన్ని కూడతీసుకొని, మరైతే నాకెందుకు కనబడటం లేదు అని అడిగాడు. మరలా ఆ తీయని కంఠస్వరం, నీకు కనబడుతున్నా, నువ్వు నన్ను గుర్తించటం లేదు, నేను నీ నేస్తాన్ని అంటూ వినిపించింది. మళ్లీ చుట్టూ చూశాడు రవి. ఎవరూ కనిపించకపోయేసరికి మనసులో, ఎవరో నన్ను కావాలని ఏడిపిస్తున్నట్లున్నారు, నాకు భయమని తెలిసి చాటుగా దాక్కున్నట్టున్నారు అనుకుని, ప్లీజ్ మీరెవరో బయటకు రండి, నాకు చాలా భయంగా ఉంది, అసలే దారి తప్పి ఒంటరివాడినై భయపడుతున్నాను అని అన్నాడు. వెంటనే ఆ స్వరం, నేను చాటునలేను, నీ ఎదురుగానే ఉన్నా, అయినా నువ్వు నన్ను ఎలా గుర్తుపడతావులే, మీ స్వార్థానికి నన్ను ఉపయోగించుకుంటారు, మీ కొరకు మా ప్రాణాలైనా ఇస్తాం, అయినా మీరు మా విలువల్ని గుర్తించరు, మా అంతు చూస్తూనే ఉంటారు అని అంది. ఆ స్వరం మాటలకి రవి అమాయకంగా, అలా నిష్ఠూరాలాడకు, నేను చాలా మంచివాణ్ణి, నేను ఎవ్వర్నీ ఏమనను, ఎవరికి ఎటువంటి హాని చేయలేదు అని అనగానే, అందుకేగా నేను నీతో మాట్లాడుతున్నా అని అంది ఆ స్వరం. అప్పుడు రవి, మరి నువ్వు నాకు కనిపించటం లేదు కదా అని అనగానే, నీకు కనిపించటానికి నాకు కాళ్లు లేవు, భూమిలోకి పాతుకుపోయిన వేళ్లు మాత్రమే ఉన్నాయి అని అంది ఆ స్వరం. రవి అనుమానంగా ఆశ్చర్యంగా, నువ్వు వృక్షానివా అని అడిగాడు. అప్పుడు ఆ చెట్టు అవును అని అంది. రవి ఆశ్చర్యంగా, హాయ్, నీకు మాటలెలా వచ్చాయి అని అడిగాడు.
రవి ఆశ్చర్యంగా ఆనందంగా అడగటం చూసిన చెట్టు, నేను తపస్సు చేసి మాట్లాడే వరాన్ని పొందాను అని అంది. వెంటనే రవి అమాయకంగా, ఏం, ఎందుకు? మీ భాష మీకుంటుందిగా, వారితో మాట్లాడుకోకుండా మా భాష నేర్చుకుని నాతో మాట్లాడాలని ఎందుకనుకున్నావు? మీ ఫ్రెండ్స్ నీతో మాట్లాడటం లేదా? కటీఫ్ అన్నాయా అని అడిగాడు. రవి మాటలకు చెట్టు పగలబడి నవ్వి, మేము మనుషుల్లా స్వార్థపరులం కాదు కదా, అందువల్ల మేమందరం కలిసిమెలిసుంటాం. పక్షులకు, జంతువులకు, ప్రకృతికి కూడా మేము స్నేహితులమే. అందరికీ సహాయం చేస్తూ ఉంటాం. పక్షులు మా మీద గూడు కట్టుకుంటాయి. మేమున్నామన్న ధైర్యంతో అవి గుడ్లను, పిల్లల్ని మా దగ్గర వదిలేసి వెళ్తాయి. కొన్ని జంతువులకు మేము ఆహారమవుతాం. వాటికి మీకు మేము నీడని, ఫలాలను అందిస్తాం. అవన్నీ స్నేహపూర్వకంగానే ఉంటున్నాయి, ఒక్క మీ మనుషులు తప్ప. మీకు మేము మా సర్వస్వం త్యాగం చేసినా మా మూగ భాష మీకు అర్థం కాదు. మా త్యాగనిరతి మీరు గుర్తించలేరు. అందుకే మా గోడు వెళ్లబోసుకోవడానికి తపస్సు చేసి దేవుణ్ణి మెప్పించి మాట్లాడే వరం పొందా అంటూ చెప్పింది. అప్పుడు రవి, మంచిదేగా, ఎంచక్కా మీ పేర్లు చెప్పి మీరు ఏ రకంగా మాకు ఉపయోగపడతారో చెప్తారు. మేము వెతకక్కర్లేకుండా మా కన్నింటికి ఆన్సర్లన్నీ దొరుకుతాయి అని అనగానే ఆ చెట్టు మాట్లాడుతూ, అప్పుడు మాకింకా కష్టాలు మొదలవుతాయి. బంగారు గుడ్డు పెట్టే బాతును చంపినట్టు మమ్మల్ని చంపేస్తారు అని అంది. అప్పుడు రవి, ఏమో నేనైతే చంపను, ఎంచక్క నీతో ఆడుకుంటా అని అన్నాడు. వెంటనే ఆ చెట్టు, నేనొకటి అడుగుతాను, నిజం చెప్తావా అని అడగ్గానే, తప్పకుండా, నాకు తెలిస్తే చెబుతా, అడుగు అని అన్నాడు రవి. మేము లేనిదే మీరుండగలరా అని ప్రశ్నించింది. వెంటనే రవి టక్కున ఉండలేము అని సమాధానం చెప్పాడు. రవి సమాధానం విన్న ఆ చెట్టు, అవును కదా, మీకు ప్రాణవాయువుని ఇస్తాం, అలసిన మీకు చల్లగాలినందించి సేద తీరుస్తాం, మీ ఆకలి తీర్చడానికి, మీకు బలాన్ని చేకూర్చేదానికి మీకు ఫలాలను అందిస్తాం, ఔషధాలమై మీ ఆరోగ్యాన్ని చక్కబరుస్తాం, రకరకాల వస్తువులమై మీ గృహావసరాలు తీరుస్తాం, వంట చెరుకై మీ ఆకలి తీరుస్తాం, మలి సంధ్యలో మీకు ఊతమవుతాం, అంతిమయాత్రలు తుది వేడుకోలు మేమే ఇస్తాం, అవునా కాదా అంటూ అడిగింది. రవి ఆ చెట్టు చెప్పింది అంతా నిజమే అని, ఎవరు కాదన్నారు? మాకు వర్షాలు పడటానికి, వరదలు నివారించటానికి కారణం కూడా మీరేగా అని అన్నాడు. మరి అన్నీ తెలిసి మాకు చిరునామా లేకుండా చేస్తారా అంటూ నిలదీసింది చెట్టు.
చెట్టు అలా అడిగేసరికి రవికి ఏం తెలియక, మేమేం చేస్తున్నాం అని అడిగాడు. వెంటనే చెట్టు, మీరు భూమిని వేడెక్కించటం లేదా? వాతావరణాన్ని కలుషితం చేయటం లేదా? దానివల్ల వానలు పడతాయా? వర్షం లేకుండా మేము బ్రతకగలమా? మేమే కాదు, తర్వాత మీరు కూడా బ్రతకలేరు అని అనేసరికి రవి కూడా, తెలుసు, అందుకేగా అప్పుడప్పుడు వనం మనమని మొక్కలు నాటుతున్నాం అని అన్నాడు. రవి మాటలకి చెట్టు ఆవేశంగా, ఆ కార్యక్రమంలో ఎన్ని మొక్కల పీకలు తెగాయి? వాటిలో నాటిన మొక్కలెన్ని? నాటిన మొక్కలకు మీరు నీరు పోసి బతికిస్తున్నారా? అడవులు నరికేస్తున్నారు, పంట పొలాల్లో ఇళ్లు లేపేస్తున్నారు. అంతెందుకు, మీ నీటి వనరులను మీరు కాపాడుతున్నారా? మీ వినాశనం మీరే కొని తెచ్చుకుంటున్నారు అని అంది. రవి బాధగా, చిన్నపిల్లలం, మేం మిమ్మల్ని ఎలా రక్షించుకోగలం అని అడిగాడు. రవి బాధపడటం చూసిన చెట్టు, మీ చేతుల్లోనే ఉంది దేశ భవిష్యత్తు. నేటి బాలలే రేపటి పౌరులు కదా. మీరు తలచుకుంటే చేయలేనిది ఏదీ లేదు. కాలుష్య నివారణ ఉద్యమాన్ని చేపట్టండి. ప్రతి ఇంటిలోనూ రహదారుల వెంబడి మొక్కలు నాటించండి. నీటిని పొదుపుగా వాడమని ఇంటింటికి తిరిగి చెప్పండి. ముఖ్యంగా చెట్లు నరకనీయకండి. పిల్లలందరూ ఇలా చిన్నతనంలోనే సమాజసేవ చేయటం వల్ల స్వార్థమనే చీడపురుగు వారిని దరిచేరదు. చేయి చేయి కలపండి, నడుం బిగించండి, వృక్షజాతిని రక్షించండి అని అంది. స్పృహలో లేని రవిని కోయవాళ్లు తీసుకొచ్చి, ఓ చెట్టు కింద డస్సిపోయి తొంగున్నాడు. మా అమ్మ దయవల్ల బిడ్డను ఏ పురుగు పుట్ర కుట్టలేదు, ఏ మృగము ఎత్తుకెళ్లలేదు అని అన్నారు. రవి ముఖం మీద నీళ్లు చిలకరించింది శాంతి. కాసేపటికి రవి లేచి కూర్చున్నాడు. కోయవారికి కృతజ్ఞతలు చెప్పి డబ్బులిచ్చి పంపించేసింది శాంతి. రవి తెప్పరిల్లి చెట్టు తనతో మాట్లాడిన విషయాన్ని చెప్పగానే పిల్లలంతా గొల్లున నవ్వారు. టీచర్లు నిద్దట్లో ఏదో కలయ్యుంటుంది అన్నారు. హెడ్మాస్టర్ మాత్రం, నువ్వు చెప్పింది నిజం రవి. చెట్లకు కనుక మాట్లాడటం వస్తే అవి మనకి ఎన్నో శాపాలు పెడతాయి. కాళ్లు కనుక ఉన్నట్టయితే అవి మనల్ని వదిలి ఏనాడో పారిపోయేవి. వాటికే గనుక చేతులుంటే అవి మనల్ని కొట్టి నరికి చంపేవేమో. ఎందుకంటే మనం వాటిని అంతగా బాధపెట్టాం. అయినా ఆ త్యాగధనులు వాటికి శక్తులున్నా అలా చేయవు. త్యాగానికి మారుపేరు కదా తరువులు. వాటి కన్నీరు మనకు క్షేమం కాదు. పిల్లలు, మీరు ఉద్యమించండి. మీకు కావాల్సిన సహాయాన్ని మేమందిస్తాం. జలం వనం మనమంటూ నినదించండి అని ఉత్సాహపరిచాడు హెడ్మాస్టర్.
పిల్లలందరూ ఆ రోజు నుంచి మొక్కలని నాటి రక్షిస్తామని, భూమాతను వేడి చేసే పని మేం చెయ్యమని, కాలుష్యాన్ని అరికడతామని ప్రతిజ్ఞ చేశారు. టూర్ నుంచి ఇంటికి వెళ్ళాక వారిచ్చిన మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేశారు. ఆ స్కూల్లో మొదలైన ఉద్యమం అన్ని స్కూళ్లకు పాకింది. ప్రకృతి పచ్చదనంతో పరవశించిపోయింది. సమాప్తం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథలను వింటూనే ఉండండి మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.